Hi hello welcome back to YouTube channel Simhapuri Talkies. అందరికీ నమస్కారం అండి. గత 3 రోజుల నుంచి మన రాష్ట్రంలో ఒక ఇష్యూ మీద బాగా రాజకీయంగా కానీ నార్మల్గా చర్చ జరుగుతుంది. అసలు ఇన్సిడెంట్ ఏంటంటే యాక్చువల్గా 4 డేస్ బ్యాక్ తిరుపతిలో 6 ఆ రోజు తొక్కిసలాటలో చనిపోవడం అనేది జరిగింది. ఆ విషయం మీద జనాల్లోకి ఎట్లా వెళ్తుంది, ఏం జరుగుతుంది, రాజకీయం అనేది దాన్ని ఎలా ప్రతిపక్షాలు కానీ స్వపక్షాలు కానీ ఏ విధంగా చర్చించుకుంటున్నారని దానిపైన ఒక 2-3 నిమిషాలు మనం మాట్లాడుకుంటున్నామండి. యాక్చువల్గా ఫస్ట్ ఇన్సిడెంట్ 6 మంది చనిపోయారు. ఇప్పుడు తప్పుని తప్పుగా ఒప్పుకోవాలి ఎవరైనా సరే. ఖచ్చితంగా జరిగింది తప్పే, దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం అయినా జనసేన అయినా ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. Mistake is mistake. అది నిజంగా జరిగింది తప్పే, దాన్ని ఒప్పుకోవాలి. దీన్ని కూటమి ప్రభుత్వం ఒప్పుకోవాల్సిందే. అట్లాగే ఆ ఇష్యూ జరిగిన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయింది. యాజ్ యూజువల్ ఎవరు రెస్పాండ్ అవుతారు, మన డిప్యూటీ సీఎం pawankalyan గారే రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళడం జరిగింది, వాళ్ళని పరామర్శించడం జరిగింది. అక్కడికి వెళ్ళి చెప్పాడు, తప్పు ప్రభుత్వానిది, బహిరంగ క్షమాపణ. అంటే యాక్చువల్గా ఇష్యూకి pawankalyanకి ఏం సంబంధం లేదు డిప్యూటీ సీఎంకి, కానీ ఇష్యూ జరిగిన ఇమీడియట్గా అతను రెస్పాండ్ అవ్వడం జరిగింది. వెళ్ళి బహిరంగ క్షమాపణ చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పి అందరూ అసలు దాని మీద రెస్పాండ్ అయ్యి అట్లా జరగాలి, ఫ్యూచర్లో ఇలాంటి జరగకుండా పోలీసు వారిని కానీ అక్కడున్న టీటీడీ ఇది టీములు కానీ మనోడు మీటింగ్ పెట్టి మొత్తం చెప్పడం జరిగిందండి. ఈ విధంగా చెప్పిన తర్వాత మన యాజ్ యూజువల్ తర్వాత ఇమీడియట్గా మన సీఎం గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. సీఎం గారు కూడా ఒక 4-5 సస్పెండ్ చేయడం జరిగింది. సీఎం గారు వెళ్ళారు, పరామర్శించారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఇది కూడా ఓకే. ఎప్పుడైనా సరేనండి, ఇది జరిగింది తప్పు, ఇది ఎవరు దీనికి యాక్చువల్గా టీటీడీ దీనికి రెస్పాన్సిబిలిటీ వర్తించాలి, ఓకేనా? టీటీడీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు బహిరంగ క్షమాపణ చెప్పడం జరిగింది. యాక్చువల్గా అయితే ఆ రోజు డిప్యూటీ సీఎం గారు నేనే క్షమాపణ చెప్తున్నాను, దీనికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. టీటీడీ పర్సన్స్ ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే అని కోరడం జరిగిందండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇమీడియట్గా మన డిప్యూటీ సీఎం, మన తర్వాత మన చంద్రబాబు నాయుడు సార్ తర్వాత మన అన్న వెళ్ళిపోయాడు. మన అన్న వెళ్ళాడంటే ట్రెండే. మన అన్న ఈ సంక్రాంతికి ఏం లేదురా ట్రెండ్ అనుకునేలోపు మన అన్న వచ్చేసాడు. మళ్ళా మన అన్న వెళ్ళాడు. ఎట్టెళ్ళాడంటే అండి, అది ఏంది అక్కడ సిద్ధం సభ జరుగుతుందా, లేదంటే ఏమన్నా బైక్ ర్యాలీ ఏమన్నా అన్న చేస్తున్నాడా? అన్న అయితే జై జగన్ జై సి అయినా అన్న కోటి సీఎం ఇప్పుడు ఈయన కాదు కదా. ఆ జనాలు ఎందుకు ఈ పేటీఎం బ్యాచ్ సీఎం అని సీఎం సీఎం అంటే ఇప్పుడు అయిపోతాడా మీ అన్న, మన అన్న అయిపోతాడా సీఎం అనుకుంటే? అంటే పెట్టేద్దాం అంటారా? ఎట్లా రాజ్యాంగం, వేరే రాజ్యాంగం సృష్టిద్దామా మనం?
మళ్ళీ ఎలక్షన్ పెట్టేద్దామా? ఎట్టా? నేను గేమ్ చేంజర్ సినిమాలో కానీ చూపించినట్టు గుద్దేద్దామా? రిగ్గింగ్ చేసేద్దామా మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి? అవి కాదు కదా. ఎందుకు సీఎం అని అరుస్తారు? ఇప్పుడు ఆయన కాదు కదా సీఎం. సీఎం అంటే మీకు మాత్రమే. ఓహో, మీది వేరే రాజ్యాంగం కదా, మీరు వేరే వేరే లోకంలో బతుకుతారు. మీరందరూ why not 175 బతుకులన్నీ వేరే లోకంలో బతుకుతారా? ఇప్పుడు ఆయన కాదు కదా. జై జగన్ ఏంది? యాడికి పోయినారు మీరు? చచ్చిపోయిన ప్రతి దగ్గరికి జై జగన్ అంటారు. అన్నేమో అన్నకి, మన అన్నకి ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా అర్థం కాదబ్బా. ఈ అన్నది మేము తట్టుకోలేక ఆడికి వెళ్ళి ఎందుకన్నా నవ్వుతావు? ఆడ చచ్చిపోయి ఉన్నారన్నా. నువ్వు వాళ్ళకి దెబ్బలు తగిలి ఓళ్ళు పడుకొని ఉంటే వాళ్ళకాడికి పోయి నువ్వు ముసిముసిలో నవ్వుతావు. నువ్వు నవ్వే నవ్వుకి ఇది పెద్ద ప్రాబ్లం అయిపోతుందన్న నీతో. ఎన్నిసార్లు చెప్పినా మార్చుకోరు. అన్నకి శవం దొరికితే నవ్వు వచ్చేస్తుంది అబ్బా. ఇది మన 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 అన్న పార్టీ, మన ycp party వాళ్ళు ఇది అబ్జర్వ్ చేయండి. అన్నకి శవం దొరికితే నవ్వు వస్తుంది, మీరేమో శవం దొరికితే జై జగన్ జై సీఎం అంటారు. ఏంది ఇది? ఇది అంతా మన అన్న ఆడికి వెళ్ళినా ట్రెండే, మళ్ళీ ట్రెండ్ అయిపోయాడు, మళ్ళీ వెళ్ళాడు, ఆడికి పోయాడు, ముసి ముసి నవ్వులు. ఏమైందండి? ఏం చేశారండి? అవునా, బాగా చనిపోయారా? ఓకే, బాగా దెబ్బలు తగిలినాయా? ఇంకొంచెం తగలాల్సింది, మనం ఇంకొంచెం రాజకీయం చేసేవాళ్ళమి. అన్న వెళ్తే ట్రెండు, మళ్ళీ ఆడికి మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఆ శవాల ముందు మళ్ళీ మళ్ళీ నవ్వుతున్నాడు. అది మీరే చూసుకోవాలి. అన్న శవం దొరికితే నవ్వే. ఈ అన్నీ పక్కన పెడితే ఈ ఉందండి, ఈమెని రోజా అంటారు. నేను మాట్లాడడం నాకు రావట్లే. ఈమె నిజంగా గబ్బు రోజా. ఈ గబ్బు రోజా ఈమెకి బుర్ర అనేది అసలు ఆమె వీడియో ఉందండి. ఆ వీడియోలో ఏందండి, ఆమె చేతులు ఎత్తది, జై జగన్ జై జగన్ జై జగన్ అంటది. ఏం నువ్వు యాడికి పోతున్నావు? ఆసుపత్రిలో దెబ్బలు తగిలిన వాళ్ళని పరామర్శించడానికి పోతున్నావు తిరుపతిలో. జై జగన్ ఏంది నీకు? మీకు మీకు నేను మనకు వచ్చింది 11. ఈసారి ఆ 11 కూడా కాదు మీరు చేసే పనులకి. ఈసారి 11 కూడా పోయి 2 వస్తాయి, 1 1 2 వస్తాయి, 1 + 1. ఓకేనా? ఈమె ఈ గబ్బు రోజాకి, ఈ రోజా గారికి అయితే మరీ జగనన్న మీద కృతజ్ఞతాభావం ఎక్కువైపోయి సంపాదించింది ఆ సంపాదనని ఎట్ట కాపాడుకోవాలి. మళ్ళీ ఇంకోసారి అమ్మ రోజా గారు, 15 సంవత్సరాలు మీకు ఉద్వాసనే, మీరున్న డబ్బుల్ని కాపాడుకునే దాంట్లో మీరు ఉండండి. అంతేగాని మళ్ళీ ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా పిచ్చి పిచ్చిగా ఏంది అది? జనాలు చచ్చిపోయి ఉంటే జై జగన్ జై జగన్ ఏంది? జని విజయోత్సవం ర్యాలీకి పోతున్నా లేకపోతే సిద్ధం సభలు ఏమన్నా పెట్టుకుంటున్నారా మీరు? జై జగన్ జై జగన్ బాబా బాబా. సరే, ఇట్లా మన రోజా గారు అయితే ఇట్లా చేయడం జరిగిందండి. ఆమె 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 ఆమెకు వదిలేస్తున్నాం ఆమెను. అందుకనే ఇవన్నీ వదిలేస్తే pawankalyan గారు ఫస్ట్ బహిరంగ క్షమాపణ చెప్పాడు. ఒక డిప్యూటీ సీఎం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాడు.
ఓకే, దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి కదా అంటాడు. ఎవరైతే టీటీడీ చైర్మన్ ఇప్పుడు బిఆర్ నాయుడు గారు ఉన్నారో ఆయన ఏం చెప్పాడు? ఫస్ట్ ఆయన ఒక మాట చెప్పాడు, క్షమాపణలు ఎందుకు చెప్తాము, క్షమాపణలు చెప్తే ప్రాణాలు తిరిగి వస్తాయా, అలాగైతే క్షమాపణలు చెప్తాము, తప్పు జరిగింది కానీ క్షమాపణలు మేము ఎందుకు చెప్పాలి, మేమేమి డైరెక్ట్గా చేయలేదు కదా అంటున్నాడు. నువ్వు డైరెక్ట్గా చేసావా ఇండైరెక్ట్గా చేసావా ఇది కాదు. ఇప్పుడు ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం కాదు సార్, ఇప్పుడు ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఉండేది NDA government. This is called కూటమి గవర్నమెంట్. ఆల్రెడీ మీకు తెలుసు. మీ ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుందండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడికి well know, he knows everything what happened ground reality. But ఇక్కడ కింద స్థాయి టీడీపీ కార్యకర్తలు, కింద స్థాయి మనుషులు, టీడీపీ వాళ్ళు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు సార్, మీది కాదు ప్రభుత్వం, టీడీపీది కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది కూటమి ప్రభుత్వం. Because of Pawan Kalyan గారు this government will happen, okay understand. ఇంకోసారి చెప్తున్నా మళ్ళా, ఇది తెలుగుదేశంది కాదు. మీకు నేను ఇప్పుడు వరకు నేను చెప్పలేదండి ఈ మాటలు, అంటే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి. ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు, క్షమాపణ చెప్పాడు ఒక డిప్యూటీ సీఎం. మీరు క్షమాపణ, మీరు కాక ఇంకెవరు చెప్తారు క్షమాపణ? ఎవరు చెప్తారు చెప్పండి? టీటీడీ చైర్మన్ మీరు కాక ఇంకెవరు చెప్తారు? ఇప్పుడు మీ వల్ల చంద్రబాబు నాయుడు గారికి బ్యాడ్ నేమ్ తప్ప ఏమీ లేదు. మీరు ఒకటి టీడీపీ వాళ్ళకి కొంతమంది ఎవరైతే కింద స్థాయి కార్యకర్తలు ఎవరైతే టీడీపీ ప్రభుత్వం ఒకటే అనుకుంటున్నట్టున్నారు, మీరు ఆ భ్రమల్లో నుంచి కొంచెం బయటకు వచ్చి టీడీపీ కాదు బాబు, తెలుగుదేశం పార్టీ కాదు, ఇది కూటమి ప్రభుత్వం, దీంట్లో జనసేన బీజేపీ కూడా ఉంటాయి, ఇక్కడ జనసేనలో ఒకడు ఉంటాడు, ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాడు, ఓకేనా? ఆయనకి ప్రతిపక్షం స్వపక్షం ఏమీ ఉండదు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు అందరిలాగా ఉండాలి పవన్ కళ్యాణ్? నాకు అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వంలో వచ్చాడు, అధికారంలోకి వచ్చాడు, వీళ్ళు కూడా మన వాళ్ళు ఉన్నారండి. వీళ్ళు మాకు 11 ఇచ్చేది ఇందుకే, మాకు 11, ఈ 11 2 అయితే రేపు. అరే మనం మాట్లాడేది పద్ధతిగా ఏం మాట్లాడు. ఇప్పుడు పవన్ కళ్యాణే చెప్తున్నాడు, ఆడ ఇది ప్రాబ్లం జరిగి ఏం చెప్పాలి పవన్ కళ్యాణ్ అంటే చెప్పకూడదా? అంటే మీరు చెప్పరు, టీడీపీ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు చెప్పరు. అదే కదా పవన్ కళ్యాణ్ చెప్పేది, నేను వస్తే అన్నీ చెప్తా, దానికి సొల్యూషన్ ఎత్తుకుతా, దాన్ని సాల్వ్ చేస్తా, అదేగా చెప్తున్నాడు. ప్రాబ్లం చెప్తున్నాడు, దాన్ని సాల్వ్ చేస్తున్నాడు. పోలీసుల మీద కూడా మొన్న అదే జరిగింది.
ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ప్రజలకు చెప్తున్నాడు, గవర్నమెంట్కి చెప్తున్నాడు. ఓకేనా? దానికి సొల్యూషన్ తీస్తున్నాడు, చెప్తున్నాడు, సాల్వ్ చేస్తున్నాడు. నిన్న అదే చెప్పాడు, బహిరంగ క్షమాపణ చెప్తున్నాను, ఇంకోసారి జరగడానికి వీల్లేదు, దీని మీద కమిటీ వేయాలి. కమిటీ వేయడం జరిగింది. ఒక నలుగురిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. బిఆర్ నాయుడు గారు అయితే క్షమాపణ చెప్పాలి అన్నాడు. ఆయన చెప్పనన్నాడు ఫస్ట్, తర్వాత ఆయనకు అర్థమైంది చెప్పకపోతే ఏమవుతుందని. సార్ ఇప్పుడు మీరు టీడీపీ వాళ్ళు కొంతమంది గుర్తుపెట్టుకోండి, మీది కాదు ప్రభుత్వం, మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నారంతే, మీది కాదు ప్రభుత్వం. ఓకే, ప్రభుత్వంలో టీడీపీ ఉంటుంది, అట్లాగే జనసేన కూడా ఉంటుంది, ఎన్డీఏ కూడా ఉంటుంది, లైక్ బీజేపీ కూడా ఉంటుంది. ఓకేనా? ఇది కింద స్థాయి టీడీపీ వ్యక్తులైతే ఇంకా మీరు కొంచెం ఇంక మేము జన సైనికులమై ఈ టీడీపీ గురించి ఎక్కువ వీడియోలు పెట్టకుండా చూసుకునే బాధ్యత మీది. ఓకేనా? మీరు కానీ ఇప్పుడు కొన్ని పాయింట్లు మాట్లాడాల్సి వస్తుంది. మీరు కానీ కింద స్థాయి టీడీపీ వ్యక్తులు ఎవరో భ్రమలో టీడీపీ ప్రభుత్వం ఒక్కటే ఉన్నాయని అనుకుంటున్నారో వాళ్ళే మాత్రం ఆ భ్రమలో నుంచి బయటకు రాకపోతే గుర్తుందిగా, మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, వైసీపీకి పేటీఎం బ్యాచ్ ఉంది, టీడీపీకి కూడా లైక్ పేటీఎం బ్యాచ్ లాగే ఉంటుంది. కానీ జనసేనకి పేటీఎం బ్యాచ్ ఉంటుంది. ఇంటికి ఒకడు ఉంటాడు, ఆ ఇంటికి ఒకడు వచ్చి ప్రతిరోజు యూట్యూబ్లో వేసుకుంటుంటాడు. ఓకేనా? చెప్తున్నా, మీరు అంత దూరం తెప్పించుకోవద్దు. అది ఇన్సిడెంట్ అయితే మీకు జరిగింది అర్థమైంది అనుకుంటా. క్షమాపణలు ఎందుకు చెప్పాలి, ఎవరు చెప్తారు? ఎట్టకేలకు టీడీపీ వాళ్ళకి కూడా ఆ రోజు ఎలక్షన్స్లో అందరూ సపోర్ట్ చేయడం అయితే జరిగిందండి. నార్మల్గా చెప్తున్నా, ఎవరైతే కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇలా చేయడం జరుగుతుంది. ఓకే, ఇది గమనించాలి. ఇంకా ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ టీడీపీ వైఎస్ఆర్సీపీ లాగా కాదు కదా, పవన్ కళ్యాణ్ మీలాగా బిహేవ్ చేయమంటే ఆయన ఎందుకు బిహేవ్ చేస్తాడు? అంటే ఈయన ప్రభుత్వంలో తప్పు జరిగితే తప్పు లేదు, మా తప్పు లేదు అని చేతులు దుప్పుకొని పోతాడా? అట్లా కాదు కదా. అందుకనే కదా మేము ఉండేది ఇక్కడ జన సైనికులమే. అందుకనే పవన్ కళ్యాణ్కి మేము భక్తులం కదా స్వామి. అట్లా కాదు, జరిగిన తప్పు చెప్పాడు, బహిరంగ క్షమాపణ చెప్పాడు. ఓకేనా? జగన్కి కాదు సార్, వైసీపీ వాళ్ళు ఇది ఒకటి ఎట్టకేల ఎవరు చెప్పినాడా క్షమాపణ? Why not 11, why not 175 మీకు చెప్పినాడా క్షమాపణ? ఇక్కడ టీడీపీ తరఫున ఆయన చొరవ తీసుకొని క్షమాపణ చెప్తున్నాడు జనాలకి, ఇది తప్పు జరిగింది అని చెప్పి జనాలకు చెప్తున్నాడు స్వామి, మీకు కాదు. మీరేమో మీకు అనుకుంటారు, మీరు అందరిది ఒకటైతే మీది ఒకటి, మీది వేరే రాజ్యాంగం, మీరు 11 రాజ్యాంగం మంది, why not 175 రాజ్యాంగం. ఏం చేద్దాం? ఆడ ఆ రోజమ్మ పోయి జై జగన్ జై జగన్, యాడికి పోతున్నావు రోజా నువ్వు? సరేనండి, ఇది ఎట్టకేలకు ఈ ఉదంతంలో ఇదైతే జరుగుతుంది. ప్రతి ఒక్క టీడీపీ కింది స్థాయి కార్యకర్త ఎవరైతే భ్రమలో ఉన్నారో వాళ్ళ గురించి చెప్పినా ఆ భ్రమలో నుంచి కొంచెం బయటికి రండి. ఎందుకంటే మేము వీడియోలు చేయడం చేసామనుకో ఇంకా మీరు తట్టుకోలేరు.
ఇక్కడ ఒకటే గ్రేట్ అండి, చంద్రబాబు నాయుడు ఒక్కటే గ్రేటు. మేము ఇంకా వీడియోలు చేయకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు, ఆయన కరెక్ట్గా ఉన్నారు. కింది స్థాయి టీడీపీ వ్యక్తులు చాలా తెలుసుకోవాలి. కొంచెం భ్రమల్లోకి రండి. ఓకే అండి, thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.